Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది మెంతి కూర వచ్చేటప్పుడు చాలా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. నేనైతే మార్కెట్లో మెంతెం కూర మన చలికాలంలో ఎక్కువగా వస్తుంది కదా, ఆ టైంలో ఎక్కువగా చేస్తాను. దీనికోసమని మనం మెంతి కూర తీసుకునే క్వాంటిటీని బట్టి శనగపిండిని కూడా తీసుకోవాలి. పావు కేజీ మెంతి కూరని తీసుకున్నట్టయితే పావు కేజీ శనగపిండిని తీసుకొని అందులో తగినంత ధనియాలు, జీలకర్ర, ఉప్పు, కారము, ఈ విధంగా కొంచెం కొత్తిమీర వేసేసి రెండుసార్లు శుభ్రంగా కడిగిన మెంతి కూరను ఇందులో వేసేయాలి. ఫస్ట్ ఉప్పు, కారము ఇవన్నీ పిండిలో చక్కగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. తర్వాత మెంతి మెంతెం కూరను ఇందులో వేసేసి చక్కగా ముద్దలాగా మన చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనకు ఆకుకూరలు ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి వారంలో కనీసం రెండుసార్లైనా మనం ఆకుకూరలు తీసుకుంటూ ఉండాలి. ఏదో ఒక రూపకంగా, అంటే కర్రీ కానీ, పప్పు కానీ, ఈ విధంగా స్నాక్స్ లాగా కానీ ఏదో ఒక రకంగా మనం ఆకుకూరల్ని తినటం చాలా మంచిది. మనకు కాల్షియము, ప్రోటీన్స్, మినరల్స్ అవన్నీ కూడా ఇందులో చక్కగా మన శరీరానికి సరిపడేంత సరిపోయేటట్టుగా మనకు వస్తాయి. ఈ విధంగా మొత్తం పిండిలో ఆకు అనేది టోటల్గా కలిసే విధంగా కలుపుకొని కొంచెం నీళ్ళ తడి వేసుకుంటూ మనమైతే గట్టిగా కలుపుకోవాలి. అంటే గట్టిగా అంటే చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో అదే విధంగా చక్కగా జిగి అనేది వచ్చే విధంగా పిసుక్కోవాలి. తర్వాత ఈ పిండి ముద్దకైతే కొంచెం ఆయిల్ రాసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఆ విధంగా రెస్ట్ ఇచ్చే విధంగా పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే పిండి అనేది కొంచెం నానినట్టయితే మనకు ఉండలు కూడా చక్కగా వస్తాయి. నేనైతే కొన్ని నీళ్లను వేసి ఈ విధంగా తడుపుకున్నాను. చూడండి, ఈ విధంగా మనకు చపాతీ పిండి ఏదా ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా వచ్చే విధంగా తడిపి కొంచెం ఆయిల్ వేసి దానికి చుట్టూరుగా ఆయిల్ రాసి పక్కన పెట్టుకోవాలి. ఈ రెసిపీ చాలా మటుకు ఎక్కువగా ఎవ్వరికీ తెలీదు, కానీ నేనైతే ఎప్పుడు ప్రతిసారి మెంతెం కూర వచ్చినప్పుడు ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను. సరే, ఇది మీకు కూడా చూపించినట్టయితే మీరు కూడా చేసుకుంటారనే ఉద్దేశంతో నేనైతే వీడియో తీస్తున్నాను. కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం స్నాక్స్ లాగా తినొచ్చు, అదేవిధంగా మనం రైస్కి కూడా తినొచ్చు. కొంచెం సైడ్లో కొంచెం ఆయిల్ ఈ విధంగా వేసేసి మన అరచేతికి కొంచెం ఆయిల్ని రాసుకొని కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి, ఉండల్లాగా చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా కొంచెం ఆయిల్ అద్దుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. మనం ఆయిల్ చేతికి పెట్టుకోవటం ద్వారా, ఆ పిండికి పెట్టడం ద్వారా ఒకటికి ఒకటి అతుక్కోకుండా విడివిడిగా ఉండటానికి చాలా ఉపయోగపడుతుంది.
మనం రౌండ్గా చేసిన తర్వాత అయినా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకున్నట్టయితే అవి అంటుకోకుండా చక్కగా వస్తాయి. వీటిని కొంతమంది డీప్ ఫ్రై చేస్తుంటారు, కొంతమంది ఆవిరికి ఉడికిస్తుంటారు, కొంతమంది మామూలు ఫ్రై చేస్తుంటారు. ఏ విధంగా చేసినా ఒకే రకంగా ఉంటుంది. కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది తప్ప సేమ్ అదే టేస్ట్ వస్తుంది. లోపల చాలా మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఈ విధంగా పిండిని అంతటిని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ముఖ్యంగా గర్భవతులు, బాలింతలు, అదేవిధంగా కౌమార దశలో ఉన్న పిల్లలకు, చిన్న పిల్లలకు చాలా ఆకుకూరలు అయితే అవసరం. బాలింతలకైతే పాలు చక్కగా రావాలి పిల్లలకు అని అంటే ఆకుకూరలు చక్కగా తింటూ ఉండాలి. దొండాకు, దొండ దొండకాయలు కానీ ఇలాంటివి తినటం వల్ల పాలైతే పుష్కలంగా వస్తాయి. గర్భవతులకు, బాలింతలకు ఇవే కాకుండా పాలు, పండ్లు ఇలాంటివి తినటం వల్ల బ్లడ్ అనేది చక్కగా ఇంప్రూవ్ అవుతుంది, చక్కటి గ్రోత్ అనేది వస్తుంది. ఇవి చేయటం కంప్లీట్ అయిన తర్వాత నేనైతే ఒక బౌల్లో ఆయిల్ వేసుకొని తాలింపు చేస్తున్నాను. అయితే ఈ ఆయిల్లో మనం తాలింపు చేసేసి దీంట్లో కొంచెం కరివేపాకు, అన్నీ పసుపు ఇలాంటివన్నీ వేసేసి తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న మెంతి కూర ఉండలను ఇందులో వేసుకోవాలి. అయితే కొంతమంది డీప్ ఫ్రై చేసుకుంటారు, కానీ నేనైతే డీప్ ఫ్రై చేయటం లేదు. ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది డీప్ ఫ్రై చేస్తే. ఈ విధంగా మామూలు ఫ్రై చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేసేసి ఒకసారి వాటన్నింటినీ ఈవెన్గా అన్నీ ఫ్రై అయ్యే విధంగా వెడల్పుగా వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి లేకుండా చేసుకోవాలి. ఈ విధంగా చేసిన తర్వాత కొంచెం ఫ్రై అయ్యి అయ్యేంత వరకు స్పూన్తో కొద్దిగా కలిపి తర్వాత మూత పెట్టుకోవాలి. మామూలు మూత పెట్టినా పర్వాలేదు, లేదంటే పైన ఒక ప్లేట్ కొంచెం వెడల్పుగా ఉండే ప్లేట్ పెట్టి దాంట్లో వాటర్ పోసుకున్నా పర్వాలేదు. ఆవిరికి కూడా ఉడుకుతుంటాయి. మామూలుగా ప్లేట్ పెట్టినా కూడా ఇవి చక్కగా ఫ్రై అవుతాయి. సగం వరకు ఫ్రై అయ్యాయి. నేను దాదాపు టెన్ మినిట్స్ పాటు వీటిని చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఇవైతే మామూలుగా ఎవ్వరికీ తెలి తెలియని రెసిపీ. నేనైతే అప్పుడప్పుడు ఇంట్లో అయితే చేస్తుంటాను. మా పిల్లలకైతే చాలా ఇష్టం. స్నాక్స్ లాగా అప్పుడు అప్పుడు ఒక్కొక్కటి కూడా తింటుంటారు, లేదంటే వీటిని స్మాష్ చేసుకొని అన్నంలోకి కూడా తింటుంటారు. కొంచెం రెడ్డిష్గా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలాంటివి మనం ఫ్రై చేసినప్పుడు కొంచెం వెడల్పాటి బాండిలో కానీ ఈ విధంగా ఫ్రై బౌల్స్లో కానీ ఫ్రై చేసినట్టయితే అన్నీ చుట్టూరుగా ఉన్నాయి కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. దాదాపు ఇదే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఆ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనం చూసినట్టయితే కరివేపాకు కూడా క్రిస్పీగా తయారైపోయింది. దీని లోపల కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. నేను గ్యాస్ ఆఫ్ చేసేసి తీసి పక్కన పెట్టాను. చూడండి, లోపల కూడా ఎంత చక్కగా వచ్చింది. లోపల కొంచెం మెత్తగా, పైన క్రిస్పీగా చాలా బాగుంటుంది. మామూలుగా ఊరికే తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ధనియాలు అనేటివి వేసాం కదా, అక్కడక్కడ మనకు పంటికి ధనియాలు తగిలినా కొద్దీ చాలా బాగా అనిపిస్తుంది. మనం రైస్లోకి తినాలనుకుంటే ఈ విధంగా ఒక రెండు ఉండలను తీసుకొని వాటిని స్మాష్ చేసి రైస్లోకి కలుపుకొని తినాలి, చాలా బాగుంటుంది. లేదంటే స్నాక్స్ లాగా తినాలనుకుంటే ఒకటి రెండు ఉండలను తీసుకొని తినేస్తే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి. మేమైతే ఈ మెంతికూర వచ్చే సీజన్లో మొత్తం కలిసి ఒక టూ త్రీ టైమ్స్ ఆ విధంగా చేస్తుంటాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే షేప్స్ రౌండ్గా ఉంటాయి, రెడ్డిష్గా ఉంటాయి కదా, ఏంటో అని చెప్పేసి తింటుంటారు. వా వాళ్ళకి కొంచెం రుచి తగిలినట్టయితే మళ్ళీ మళ్ళీ తింటూ ఉంటారు. చూడండి, ఇది వచ్చేసి తొగరికాయ, కందికాయ అని కూడా అంటారు. మార్కెట్లో ఇప్పుడైతే వస్తూ ఉంటుంది కదా, సీజన్ల వారీగా మనకి ఏదైతే వస్తుందో దాన్ని చాలా వరకు మనం తెచ్చుకొని ఇంట్లో ఖచ్చితంగా తింటూ ఉండాలి. ఈ తొగరికాయ కానీ బఠానీకాయ కానీ ఇలాంటివి ఏవైనా పర్వాలేదు, సీజన్ల వారీగా వచ్చేది మనం ఖచ్చితంగా తెచ్చుకొని తింటూ ఉండాలి. వీటి వల్ల మనకు సరి అయిన పౌష్టికాహారం కూడా లభిస్తుంది. ఇలాంటివి తినటం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ తొగరికాయను రెండుసార్లు చక్కగా కడిగేసి కొన్ని వాటర్ వేసేసి దాంట్లో సాల్ట్ వేసి నేను కుక్కర్లో ఉడికిస్తున్నాను. ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించినట్టయితే మనకు చక్కగా ఉడికిపోతాయి. తర్వాత వచ్చేసి నేను ఈరోజు టమాటో చట్నీ చేస్తున్నాను. అదేవిధంగా టమాటో చారు కూడా ప్రిపేర్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe Sathwika kitchen and vlogs. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.